పెద్ద కెమెరా వచ్చింది అంట.
ఓకే.
ఇదివరకు మంచి హల్చల్ చేసేది. ఇప్పుడు నువ్వు ఫ్రీ ఈ నెల.
My name is Shruti. I'm from Khammam and I have visited the exhibition today. The exhibition was very wonderful. I have seen many wonderful things here. I have enjoyed the view of Kashmir and I have seen Jalakanya. Also, she was performing very well in the water, and I can thanks for my parents for getting me here. And she is doing a wonderful thing. And the waterfalls were also very good. The best experience I have ever seen before. And this experience was very good. Thanks for giving me this wonderful opportunity. Thank you.
My name is Sharvani and I'm from Khammam. ఇక్కడ ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చాం. చాలా బాగుంది. చాలా వెరైటీకి పెట్టారు ఈసారి. మెర్మైడ్స్ ఉన్నాయి అండ్ ఆల్సో స్నో జలకన్యలు చాలా బాగున్నాయి. ఇక్కడ జలకన్య ఫ్లయింగ్ కిసెస్ అండ్ చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. బయట స్నో ఫాల్స్ అండ్ సీనరీకి ఫొటోస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. Thank you.
So my name is Yashwanta. I am from Khammam. I heard this. This is the first experience in my life. In Khammam, there is so many exhibitions are run and I walked away. But this is the first exhibition was started with a beautiful outcoming and ingoing. It was experience was very beautiful. Come with your parents and your family members, your friends, and it will be so and so beautiful. And come and enjoy it with your family and friends. Thank you.
My name is Akanksha. మాది ఇక్కడే ఖమ్మము. మనం ఎలాగో కాశ్మీర్ వెళ్ళలేము కాబట్టి ఇక్కడే జలకన్యలను చూద్దాము. అందరు వచ్చి ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేయండి. అంత దూరం వెళ్ళలేము కాబట్టి ఇక్కడే చూసి ఎంజాయ్ చేద్దాం. అందరు రండి చూడడానికి.
నా పేరు నిఖిల్, నేను ఖమ్మం నుండి వస్తున్నాను. ఇక్కడ చాలా బాగుంది. జలకన్య కూడా చాలా డ్యాన్స్ చేస్తుంది. మాకు చాలా ఆనందంగా ఉంది. స్నోఫాల్ కూడా ఉంది. మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం. Thank you.
హాయ్ అండి. నా పేరు నున్నా కృష్ణప్రియ. సమ్మర్ హాలిడేస్‌లో మన ఖమ్మంలో ఎగ్జిబిషన్ పెట్టడం చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. చాలా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మనకి ఎగ్జిబిషన్ అంటే మామూలుగా పిల్లలు గేమ్సే కాకుండా ఎన్ని మంచి మంచి విషయాలు దీన్ని బట్టి పిల్లలకి నేర్పడం జరుగుతుంది. ఎగ్జిబిషన్‌లో ఈ కాశ్మీర్‌లోనే గానీ పిల్లలకి జలకన్య గానీ, ఆటల పోటీలు అన్నీ ఆహ్లాదకరంగా అనిపిస్తున్నాయి. చాలా బాగా అనిపిస్తుంది. కాశ్మీర్‌కి పోకపోయినా కూడా ఇక్కడ మేము చూస్తున్నది కాశ్మీర్ లాగే, కాశ్మీర్‌లో ఉన్నంత చల్లగా చాలా ఏసీలు కూడా చాలా చక్కగా అనిపిస్తున్నాయి. చాలా బాగా అనిపించాయి. మనకి యాపిల్స్, కాశ్మీర్‌లో యాపిల్స్ ఎలా ఉన్నాయో న్యాచురల్‌గా పెట్టారు. మనకి చాలా బాగా అనిపించింది. మిలిటరీ వాళ్ళు పిల్లలు మిలిటరీ ఎంత మన గురించి కష్టపడుతున్నారో బార్డర్‌లో ఉండి వాళ్ళని కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. చాలా బాగా అనిపించింది. ఈరోజు మేము ఎగ్జిబిషన్ రావటం, నా భర్తతో నేను ఎగ్జిబిషన్ రావటం జరిగింది. చాలా మంచిగా అనిపించింది. నా పేరు నున్నా కృష్ణప్రియ. ధన్యవాదాలు.
బాగుంది, చాలా బాగుందండి ఎగ్జిబిషన్. కాశ్మీర్ చూసినట్టే అనిపించింది నాకైతే. నాకైతే యాపిల్ చెట్టు చూడాలని చాలా కోరిక, కానీ ఈ యాపిల్ చెట్టు చూసినందుకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. జలకన్య కూడా చాలా బాగుంది. ఓకే, thank you అండి.
ఎగ్జిబిషన్ ఎట్లుంది చెప్పు.
చాలా బాగుంది. జలకన్య ఇంకా ఇది అంతా నాకు అట్లా ఇంకా వాటర్ ఫాల్స్ ఇంకా.
హాయ్, నా పేరు శ్రావణి. మేము కైకొండగూడెం నుండి వచ్చాము. కాశ్మీర్ జలకన్య చాలా బాగుంది. మాకు చూడడానికి చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. ఈ సమ్మర్ హాలిడేస్లో ఇలాంటి అకేషన్స్ పెట్టడం వల్ల పిల్లలకి చాలా బాగుంటుంది. పెద్దలు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. Thank you.
Hi, నమస్తే అండి. మాది గంపలగూడెం మండలం, కృష్ణా జిల్లా అండి. దుందిరాలపాడు, నెమల దగ్గర, ఊటుకూరు దగ్గర ఉన్న దుందిరాలపాడు నుంచి జలకన్యం చూద్దామని వచ్చినామండి. మా పిల్లలు మేము చాలా ఎంజాయ్ చేసినామండి. చాలా బాగుందండి. Thank you.
వద్దు, మీరు
మేము సత్తుపల్లి నుండి వచ్చామండి. నా పేరు మన్విత. మేము ఇలాంటి ఎగ్జిబిషన్ ఎక్కడా చూడలేదు. ఎగ్జిబిషన్ అంటే నార్మల్‌గా అన్ని గేమ్స్ అలాంటివి ఆడుకునేవి ఉంటాయి. షాపింగ్ ఉంటదనుకుని వచ్చాము కానీ చాలామంది వచ్చాము. 10 మెంబర్స్ వరకు వచ్చాము. కానీ ఇలాంటి జలకన్య అని, ఇలాంటి ఫిషెస్ పిల్లలైతే ఎక్సైట్ అయిపోతున్నారు. ఈ ఫిషా లేకపోతే మనిషా అని వాళ్ళకి అర్థం కావట్లేదు. So we are so happy. వర్షం వస్తుంది. కానీ వెళ్ళాలని అనిపించట్లేదు. ఇంకా కాసేపు ఉండి ఎంజాయ్ చేయాలనిపిస్తుందండి. So we are so happy to see this exhibition. Thank you so much to Khammam.
మాది ఖమ్మం డిస్టిక్ కల్లూరు. ఇక ఎగ్జిబిషన్ పర్పస్ వచ్చామన్న, చాలా బాగుంది. జలకన్యలు ఇక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్ అనేది చాలా బాగుంది.
వాటర్ ఫాల్స్ పిల్లలు చాలా నచ్చాయండి. సమ్మర్కి మంచిగా స్పెషల్ ప్రోగ్రామ్. Thank you.
మేము బంగ్లా నుంచి వస్తున్నాం. ఎగ్జిబిషన్స్ అని చాలా బాగుంది. జలకన్య కానీ మంచిగా లోపల డెకరేషన్, వాటర్ ఫాల్ గిట్ట మంచిగా ఉన్నాయి. మంచిగా ఎంజాయ్ చేసినాం. మేమందరం ఫ్యామిలీతో వచ్చినాం. మంచిగా ఎంజాయ్ చేసినాం. Happy.
I'm studying 9th class. లోపల జలకన్య చాలా బాగుంది. ఇంకా సర్కస్ అవన్నీ ఉన్నాయి. జైంట్ వీల్, కార్, బైక్స్ అన్నీ, వాటర్ ఫాల్స్ అన్నీ, ఇంకా చాక్లెట్స్ అవన్నీ అమ్ముతున్నారు. చాలా బాగుంది.
మంచి ఎంజాయ్ చేసినాం.
చాలా బాగా ఎంజాయ్ చేశాను. జైంట్ వీల్ అవన్నీ ఉన్నాయి. Okay, thanks.
గుట్టలు అవన్నీ చూసావు కదా, నీ పేరు?
నా పేరు నక్షత్ర. నా పేరు నక్షత్ర.
ఏమేమి చూసినావు చెప్పు. లోపల ఏం చూసినావు?
నేను ఏం చేయట్లే.
జలకన్య చూసినావా? ఎట్లుంది?
బాగుంది.
ఎగ్జిబిషన్ మంచిగా ఉందా?
బాగుంది.
లోపల ఏమేమి చూసినావు చెప్పు, నీకు ఏమేమి అవపడ్డాయి
అన్నీ అవపడ్డాయి.
చెప్పు.
అన్నీ అవపడ్డాయి.
అన్నీ అంటే ఏమవపడ్డాయి చెప్పు.
జలకన్య అవన్నీ అవపడ్డాయి.
ఓకే.
వాటర్ ఫాల్ కూడా బాగుంది.
అక్కడ వాటర్ ఫాల్ అవన్నీ చెప్పండి.
వాటర్ ఫాల్ అన్నీ బాగానే ఉన్నాయి. జలకన్య కూడా బాగుంది. రెండు ప్రిపేర్ చిల్డ్రన్స్కి హాలిడేస్లో చాలా బాగా ప్రిపేర్ చేశారు. కాకపోతే ఈ వర్షాకాలం కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నారు రావడానికి. పిల్లలు కొంచెం వెనక ముందే వస్తారు. డబ్బులు కొంచెం ఇక ఎందుకంటే 100 రూపీస్ కదా, 50 రూపీస్ పెడితే బాగుండు చిల్డ్రన్స్కి. పెద్దోళ్ళకంటే 100 రూపీస్ పెడితే బాగుండు. కానీ మరి అందరు ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అందరికీ కావాలంటే కుదరని పని కదా. ఖమ్మంలో సదుపాయం అంతా మంచిగానే ఉంది, పెట్టారు, చాలా బాగుంది. మీకు కూడా ధన్యవాదాలు. మేము కొత్తగూడెం నుంచి వచ్చినాము. చాలా బాగుంది, సదుపాయాలన్నీ బాగున్నాయి. కాకపోతే వర్షం చెడగొడుతుంది అంతే. ఇక ఇంకేమైనా చెప్పండి.
I'm studying in 4th class. ఎగ్జిబిషన్కి వచ్చిన నేను. చాలా బాగా ఎంజాయ్ చేసిన. జలకన్య కూడా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. వాటర్ ఫాల్స్ కూడా బాగున్నాయి, బాగుంది. బాగా ఎంజాయ్ చేసినాం. కానీ రేట్లు మొత్తం చాలా ఫిక్స్గా ఉన్నాయి.
నా పేరు
నా పేరు జూష్విక. మేము మదర్ దగ్గర ఉంటాం. ఎగ్జిబిషన్ చాలా బాగుంది. జనకలి కూడా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది ఎగ్జిబిషన్.